తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత నేత నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా బాలకృష్ణ, ఎన్టీఆర్ అభిమానులు, కూటమి నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఎస్ అన్నవరం గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. అన్న సమారాధన నిర్వహించి అభిమానాన్ని చాటి చెప్పారు. కాకినాడ జిల్లా తుని మండలం ఎస్ అన్నవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత నేత నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. బాలకృష్ణ, ఎన్టీఆర్ అభిమానులు, కూటమి నాయకుల ఆధ్వర్యంలో రామాలయం వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి ఎన్టీఆర్ విశేషంగా కృషి చేశారని తెలిపారు. ఈ సందర్భంగా గ్రామంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తమ నాయకుడి పట్ల ఉన్న నిబద్ధతను చాటుకున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు పోలిశెట్టి రామలింగేశ్వరరావు, అప్పన రమేష్, బోడాల జమీలు, కంకిపాటి రావణ, వంగడపూడి రామకృష్ణ, ఉగ్గిన రాజు, ఆకుల వరహాలు, గొర్ల రాజారావు, దాసరి త్రిమూర్తులు, ఆకుల జమీలు, దాసరి బాబ్జీ, గొల్లపల్లి బాబ్జీ, వంగలపూడి రాము, తుమ్మలపల్లి నాని, సాకారాము, చోడిశెట్టి శివరాం తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు మన అన్నగారు అయినటువంటి ఎన్టీఆర్ 20 వర్ధంతి సందర్భంగా మరి ఈ రోజు కార్యకర్తలు అభిమానులు వచ్చారు కాబట్టి రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం.
29వ వర్ధంతి సందర్భంగా మనమందరం అతనికి శ్రద్ధాంజలి ఘటిస్తూ అతని ఆత్మకి శాంతి చేకూరడమే కాకుండా అతని కీర్తి తరతరాలుగా మిగిలిపోవాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుచేతనంటే ఇతను ఒక యుగ పురుషుడు, ఒక అవతార పురుషుడు. ఇతను రాముడు పాత్ర వేస్తే రాముడేనా, కృష్ణుడు పాత్ర వేస్తే కృష్ణుడేనా, నాయకుడు అంటే ఇతనేనా అని అనిపించుకున్నటువంటి మహోన్నత వ్యక్తి. ఇతని వల్ల ఈ తెలుగు జాతి కీర్తి మన దేశానికే కాదు ప్రపంచానికే మారుమూలలా మోగిందంటే అంతటి ఘనత నందమూరి తారక రామారావుకి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనమందరం ఈ తెలుగు జాతికి, ఈ తెలుగు దేశానికి మనమందరం సేవ చేస్తున్నామంటే ఇదంతా మన పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మనమందరం ఐకమత్యంగా ఉండి అతని పేరు నిలబెట్టాలని మరోసారి కోరుకుంటున్నాం.
నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా మన ఎస్ఎన్నవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి కూటమి నాయకులు, నందమూరి బాలకృష్ణ అభిమానులు మరియు నందమూరి అభిమానులు అందరూ కూడా, గ్రామ ప్రజలు అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి అలాగే ఈ కార్యక్రమాన్ని మనం ఎంత విజయవంతం చేశామో అంతే విజయంగా మన గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా మీ నాయకుల ద్వారా మన నాయకులకి తెలియజేసి మన గ్రామ అభివృద్ధి కూడా అంతే కృషి చేస్తారని తెలియజేస్తున్నాం.
డాక్టర్ ఎన్టీ రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఇచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలకు, బాలకృష్ణ అభిమానులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ 29వ కార్యక్రమం రోజున ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఒకసారి ఆ మహానుభావుడు గురించి మనం అందరం ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందరినీ ఊరికనే ప్రతి ఒక్కరిని మహానుభావులు అనరు. ఎన్నో ఘనకార్యాలు చేసిన, ఘనకీర్తి సంబంధించిన కార్యక్రమాలు చేసినందుకే మహానుభావులు అంటారు. ఆయన విషయంలో చెప్పాలంటే తెలుగు జాతి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అనేటువంటి ఒక రాష్ట్రం ఉంది అని ఉత్తర దేశ ప్రజలకి చాలామంది అవహేళనగా చూసేవారు. అటువంటి సందర్భంలో దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అని ఒక రాష్ట్రం ఉంది, తెలుగు అని ఒక భాష ఉంది అని చెప్పి ఢిల్లీ నడి బొడ్డు మీద అందరికీ, దేశ ప్రజలకు అందరికీ కూడా వినిపించేలా, తెలుగు జాతి వినిపించేలా మహానుభావుడు దేశానికి వెల్లడించిన మహానుభావుడు ఎన్టీ రామారావు. అంతేకాకుండా ప్రజలకి అవసరమైన కూడు గూడు గుడ్డ అనే నినాదాన్ని దేశంలోని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకి అర్థమయ్యేలాగా వివరించి చెప్పిన మహానుభావుడు ఎన్టీ రామారావు. అలా అదే కాకుండా ఎన్నో గుడిసెలు, అప్పుడు మనకి పూరి గుడిసెలు అనేటువంటివి ప్రభుత్వం ఏర్పాటు చేసేది. కానీ దాన్ని పక్కా గృహ నిర్మాణ ఇల్లులు అనేటువంటివి దేశంలోనే తీసుకొచ్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు. అంతేకాకుండా అతనికి ఎంతో ఆప్యాయమైన గౌరవమైన స్త్రీ జాతికి దేశంలోనే ఎంతో గౌరవం తెచ్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు. స్త్రీలకు సమాన హక్కు, అలాగే బీసీ నాయకులకి రాజకీయ రిజర్వేషను, ఇలా చెప్పుకుంటూ పోతే ఆ మహానుభావుడు గురించి ఎన్నో గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ 29వ వర్ధంతి సందర్భంగా ఆ మహానుభావుడి గురించి ఒకసారి మనకి స్మరించుకునే అవసరం వచ్చిన స్మరించు.